అంటే మీరు నార్మల్గా ఒక పెద్ద హిట్ కొట్టిన తర్వాత రెండో సినిమా వస్తున్నప్పుడు దాని మీద రకరకాలుగా మైండ్ గెట్స్ డివైడెడ్. అరే, ఇది ఎలా ఉంటుంది, ఇది ఎలా రిసీవ్ చేసుకుంటారు అనే feeling. How is that experience to you?
అదే సార్, అంటే ఇప్పుడు మీరు అన్నట్టే ఇందాకే, ఇప్పుడు అది అంత పెద్ద సినిమా వచ్చిన తర్వాత అది ఇంకా రోజు రోజుకి దాని వాల్యూ పెరుగుతుంది, రోజు రోజుకి దాన్ని చూసే ప్రేక్షకులు పెరుగుతున్నారు. అలాంటి తక్కువ టైంలోనే మళ్ళీ ఇంకొక సినిమా అంటే అది కొంచెం ట్రేడ్ అనండి, లేకపోతే వేరియస్ కారణాలు ఉండొచ్చు దానికి. బట్ నేను మాత్రము కాస్త ముందు భయపడ్డాను, ఎలా ఉంటుంది వన్ మంత్లోనే ఎమ్మటే ఇంకొక రిలీజ్ అని అనుకోవడం. బట్ అదంటారు కదా, keep calm and trust the process అని.
అంతే.
సో అదే అట్లాగే కామ్గా ఉండి, ఫార్చునేట్లీ ఆర్ అన్ఫార్చునేట్లీ సినిమా ఇంకొక వారం రోజులు పుష్ అయింది కాబట్టి జనాలకు కూడా కాస్త రిఫ్రెషింగ్గా ఏదైనా కొత్తగా చూడాలంటే వారికి కూడా కొంచెం టైం దొరుకుతుంది. తర్వాత సమ్మర్ కూడా 23వ తారీఖు అఫీషియల్గా స్కూల్స్ కానీ తర్వాత వీటన్నిటి కానీ హాలిడేస్ మొదలవుతున్నాయి ఏప్రిల్ 23వ తారీఖు నుంచి. సో ఈ లెక్కన చూసుకున్నట్టయితే సరే 25 కూడా ఒక మంచి డేట్ అవుతుంది for all kinds of audience. అంటే కామెడీని ఇష్టపడే వాళ్ళు అందరూ ఉంటారు, కామెడీ ఇష్టం లేని వాళ్ళు ఉండరు. సో అలాంటి పైగా మోహన్ గారి సినిమాలకి ప్రత్యేకమైన ఆడియన్స్ ఉన్నారు.
అవును.
సో నేనేంటంటే అందరూ అంటే ఇదేదో కేవలం నా సినిమానే కాదు, ఇది కేవలం ఇది చాలామంది కూడా మోహన్ కృష్ణ గారి సినిమా అనొచ్చు, లేకపోతే కృష్ణప్రసాద్ గారి సినిమా అనొచ్చు, లేకపోతే కిషోర్, ఇట్లాంటి ఎన్నో we have more fascinating factors in the film. So that నేను వాళ్ళ మీద డిపెండ్ అయ్యి కూడా సినిమాని ముందుకి తీసుకెళ్ళడం అది చేస్తాను.
అంటే మీ మీ యాంగిల్లో చూడట్లేదు సినిమాని.
అంటే నేను నా యాంగిల్లో చూడడం కంటే కూడా కథ బాగుంటేనే చూస్తున్నారు. అంటే హోల్ హార్టెడ్గా చెప్పాలంటే కాంటెంట్ బాగున్నప్పుడు జనాలు చూడడానికి ఇష్టపడుతున్నారు, కాసేపు ఎక్కువ కూర్చోడానికి ఇష్టపడుతున్నారు, ఇంకో ఇద్దరికి రికమెండ్ చేయడానికి కూడా ఇష్టపడుతున్నారు. సో అలాంటప్పుడు పూర్తిగా ఏదో నా భుజాల మీద తీసుకెళ్ళడం కంటే కూడా ఒక కథా బలం ఉంది, కథలో అద్భుతమైన క్యారెక్టర్లు ఉన్నాయి, వాళ్ళలో నేను ఒక్కడిని. సో అలాంటప్పుడు అందరం అట్లా.
ఇలా చెప్పడానికి చాలా గొప్ప లిబర్టీ ఆఫ్ థాట్ కావాలి. ఎందుకంటే అన్ని క్యారెక్టర్ల మధ్యలో నేను కూడా ఒక క్యారెక్టరు, ఆ కథలో నేను కూడా ఒక క్యారెక్టరు అని చెప్పుకోవడానికి. కానీ బట్ ఫైనల్గా మీరేగా లీడ్ దానిలో.
ఒప్పుకుంటాను ఆ విషయాన్ని. బట్ ఇవాళ రేపు ఉన్న ప్రేక్షకులకి సినిమా నచ్చాలి అంటే ఒక కారణం అనేం లేదు, చాలా కారణాలు ఉండొచ్చు. అంటే కావాలి, చాలా కారణాలు కావాలి ఫర్ దెమ్ టు లైక్. ఎందుకంటే వాళ్ళ ఎక్స్పోజర్ కానీ, వాళ్ళ ఇంటెలిజెంట్ కానీ, వాళ్ళ ఐక్యూ కానీ కలెక్టివ్గా చాలా ఎక్కువ ఉంటుంది ఒక నాలాంటి మేకర్ కంటే కూడా. సో వాళ్ళని అట్రాక్ట్ చేయాలంటే the current day standards of quality కానీ, కరెంట్ డే స్టాండర్డ్స్ ఆఫ్ కాంటెంట్ కానీ ఇవ్వాలి. సో అప్పుడే వాళ్ళకి ఇష్టం అవుతుంది, లేకపోతే ఇమీడియట్గా క్యాన్సిల్ చేస్తున్నారు.
అవును.
సో యా, వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవడం అంతే.
<chuckles> అంటే ఇప్పుడు కోర్టు సక్సెస్ అన్నది మామూలు సక్సెస్ కాదు. అంటే అదొక చాలా థండరస్ సక్సెస్ సినిమా.
ఎస్.
అదే సినిమా రిపోర్ట్ పరంగా అవనండి, లేకపోతే కలెక్షన్స్ వైజు, రెవెన్యూ వైజు, ఏ యాంగిల్లో చూసుకున్న డైరెక్టర్కి మంచి పేరు వచ్చింది. ప్రతి క్యారెక్టరు ఆ సినిమాలో ఒక మంగపతి కానీ, లేకపోతే మీకు ఆపోజిట్ అడ్వకేట్ హర్షవర్ధన్ కానీ, అన్నీ చాలా అద్భుతమైన అన్ని పాయింట్లన్నీ కనెక్ట్ అయ్యే సినిమాలు.
హర్షవర్ధన్ గారు.
ఆ సినిమాలో మీ సక్సెస్ని ఎంతవరకు మీరు క్లెయిమ్ చేస్తారండి?
అంటే నేను ఒక నంబర్ వైజ్గా ఇంత పర్సెంట్ నాదని చెప్పడం కంటే కూడా I'm happy with the success. నాకు అదేంటంటే మన నమ్మకం నిజమైనప్పుడు దొరికే సక్సెస్ వేరుంటుందండి. అది ఎట్లుంటుందంటే it's more than a gamble అనమాట. అంటే ఇది గ్యాంబుల్ అనలేను దాన్ని. కాకపోతే ఏంటంటే the biggest success was when ఆ స్టోరీని నాని అన్న ఒప్పుకోవడం. అది నాకు తెలిసి అదొక బిగ్గెస్ట్ సక్సెస్గా నేను భావిస్తాను. ఎందుకు అంటే నేను నాని అన్న జడ్జ్మెంట్ కానీ, నాని అన్న కథా సెలెక్షన్ కానీ నేను చాలా ఆయన దాన్ని గౌరవిస్తాను. అలాగే దాని నుంచి చాలా ఇన్స్పిరేషన్స్ తీసుకుంటాను. సో అలాంటి వ్యక్తి ఈ సినిమా మేము అంటే నేను ఇది ఉందే కథ అన్న మీరు వింటారా అని అనడం, ఆయన మన రామ్ జగదీష్ రావడం, వీళ్ళు చెప్పడం, ఇదన్నీ చేయడం, అది మళ్ళీ ముందుకొచ్చి ఆయన ఫైనల్గా ప్రీ రిలీజ్లో ఇది నచ్చపోతే నా సినిమా చూడకపోవడం అనడం, అంటే పూర్తిగా ఆయన నమ్మకాన్ని, ఆయన డబ్బుల్ని, ఆయన క్వాలిటీని, ఆయన బ్రాండ్ని బేసికలీ ఆయన ఒక ట్రేడ్లో పెట్టాడు. అంటే గ్యాంబుల్ చేశాడు బేసికలీ.
ఎస్,
సో అలాంటి వ్యక్తి నమ్మకం, అంత నమ్మకాన్ని ముందు పెట్టాడంటే ఆ కాంటెంట్లో ఎంత పవర్ ఉందని రోజు రోజు మాకు అర్థం అవడం. బట్ అంటే మీ ఆన్సర్కి, మీ క్వశ్చన్కి కరెక్ట్గా సమాధానం చెప్పాలంటే నేను అందులో భాగస్వామిని, నాకు ఆ సక్సెస్ చెందుతుంది. నేను పూర్తిగా దానికి కారణం అంటే పూర్తిగా కాదు, మేబీ ఒక 25% అనుకోండి.
చాలా మోడెస్ట్గా మాట్లాడుతున్నారు.
లేదు, ప్రాక్టికల్గా మాట్లాడుతున్నాను సార్. ఎందుకు అంటే I tell you why, because సినిమాలో సెకండ్ హాఫ్లో నుంచే నేను ఎక్కువగా అనిపిస్తాను. దానికంటే ముందు ఇద్దరు కొత్త పిల్లలు ఉన్నారు. అంటే హర్ష రోషన్ కానీ, తర్వాత శ్రీదేవి కానీ, వాళ్ళు సగం సినిమా నడుపుతారు.
అవును
అంటే ఒక విధంగా మనం క్వాంటిటేటివ్గా చూసుకున్నట్టయితే ఆ కథ మనకి బాగా రావాలి అంటే, ఆ కథలో ఆ కాన్ఫ్లిక్ట్ క్రియేట్ అవ్వాలంటే ఒక మంగపతి కావాలి.
అవును
ఆ మంగపతి ఉన్నాడు, ఆ ఇద్దరు పిల్లలు ఉన్నారు, అలాగే దాము అనే ఒక పవర్ఫుల్ లాయర్ క్యారెక్టర్ కూడా ఉంది ఈక్వల్గా. దీనికి తోడు ప్రేమలోని ఒక అద్భుతమైన సంగీతం. అది ఒక విధంగా చెప్పాలంటే ఈ మధ్యకాలంలో అంత ఎక్కువగా వైడ్గా పాపులర్ అయిన పాట ప్రేమలో.
అవును.
సో అది తర్వాత దినేష్ Purushothaman కెమెరామెన్గా చేశాడు.
<clears throat>
అతను మహారాజా తర్వాత చేసిన నెక్స్ట్ సినిమా అంటే కోర్ట్ అది. సో విజయ్ బుల్గానిన్ సంగీతం అండ్ ఆర్ట్ కూడా మీ అట్లా అథెంటిక్ కోర్ట్ సెట్ వేయడం వల్ల మీకు ఆ కోర్ట్ అనే ఫీలింగ్ వచ్చింది. దానికి విట్టల్. సో నేను ఏమన్నా అంటే I'm depending on so much talent. వాళ్ళ భుజాల మీద నించొని నన్ను నేను ముందున్నాను అంతే. అంటే నేను I'm there like చాలా కాస్త ఎత్తు ఎక్కువ కాబట్టి కనిపించాను అంతేగాని, but I'm basically riding on their tails. అది చాలా ఇంపార్టెంట్. సో సెకండ్ హాఫ్ నుంచి నేను వస్తాను కాబట్టి, బట్ దాన్ని అంతటినీ అంత క్రిస్పీగా, అంత టైట్గా స్క్రీన్ ప్లే రాయడం అనేది కూడా రామ్ జగదీష్ టాలెంట్ ఇదంతా. సో ఇది నేనేమంటున్నానంటే ఇన్ని అంశాలు బాగున్నాయి కాబట్టే నాకు పేరు వచ్చింది, ఇన్ని అంశాలు కరెక్ట్గా కుదిరే కాబట్టి నాకు పేరు వచ్చింది. అండ్ ఇది మోడెస్టీ కాదు sir, it is very clearly నేనేమంటే I'm giving credit where it belongs to, అంతే, అంతకు మించి ఏం లేదు.
అంటే అసలు బేసిక్గానే ఆ క్యారెక్టర్ మీకు చెప్పినప్పుడు సెకండ్ హాఫ్ అంతా మీరే ఇన్ఫ్యాక్ట్. అంటే మీరేం పెద్ద ఫైట్లు చేయరు, పెద్ద యాక్షన్ సీక్వెన్స్ ఏం లేవు, but that was all there in the film.
అవును అవును Right.
కనిపించకుండానే ఉంది అది, ఆ ఫైట్ అన్నది దాంట్లో ఉంది. ఆ క్యారెక్టర్ని మీరు చేయాల్సి వచ్చినప్పుడు మీకు ఎంతవరకు బిలీఫ్ ఉండే దాని మీద? ఎందుకంటే you are more, last time ఎప్పుడో చెప్పారు ఎంటర్టైనింగ్ క్యారెక్టర్స్ అంటే నేను కంఫర్ట్ అండి అని.
అదే సార్. అంటే ఇప్పుడు <clears throat> మీరు అనడమే సార్ దాంట్లో ఇప్పుడు నాకు కూడా ఇప్పుడు నాకు బాగా గుర్తుంది, మేము స్క్రిప్ట్ చదువుతున్నప్పుడు ఆ మోహన్ రావు గారి సీన్ తర్వాత నేను మళ్ళీ తిరిగి కోర్టులోకి వస్తానని రాసుకోవడం, జస్ట్ స్లోమో వాక్ అది అంతే, ఒక 10 సెకండ్స్ ఉంటుందేమో. నేను తిరిగి మళ్ళీ అంత జరిగిన తర్వాత మళ్ళీ కోర్టులోకి రావడం అనేది, మేము అది శ్రీరాములు థియేటర్లో ఆ సీన్ చూస్తున్నప్పుడు అది అదో పుష్పలో అల్లు అర్జున్ గారు వచ్చినట్టు అంత క్రౌడ్ అరిచారు నాకు. ఎందుకంటే నేను పుష్పలో మన ఆ సీన్ ఉంటుంది కదా, ఎక్కడంటే రప్ప రప్ప నరుకుతానే అంటారు, ఆ సీన్కి వచ్చిన విజిల్స్ మళ్ళీ నేను అంటే ఇది నేను స్వయంగా గమనించాను, ఇది అతిశయోక్తి కాదు కానీ but people are reacting to this kind of heroism as well, where ఒక బాయ్ని కాపాడడానికి వచ్చే ఒక లాయర్ ఎంత ఇంపార్టెంటో ఆ క్షణానికి. అలా మంగపతి ఆ వీడియో చూపించిన తర్వాత మంగపతి వాక్స్ ఫ్రమ్ బార్ నుంచి బెంచ్ దాకా వస్తారు ఆయన. సో ఇవన్నీ సీన్స్ చూస్తున్నప్పుడు నాకు ఏమనిపించింది అంటే, నాకు అర్థమైంది ఏంటంటే హీరోయిజం అనేది ఏ రకమైన ఉండొచ్చు. సో హీరోయిజం అనేది కేవలం మనము కత్తి పట్టుకుంటేనే రావాల్సిన అవసరం లేదు, కేసు ఫైల్ పట్టుకొని వాక్ చేసినా కూడా వస్తుందని నాకు అర్థమైంది అది. సో అది that is my personal discovery sir. But most importantly that నేను ఎంత పెద్ద స్టార్ని కంటే కూడా ఆ మూమెంట్లో వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారనేది నేను గమనించా. నేను ఒక పెద్ద స్టార్ని కాకపోయి ఉండొచ్చు, కానీ అక్కడ ఆ కథలో ఆ మూమెంట్ వాళ్ళని మనసులో కదిలించింది, వాళ్ళకి ఒక ఎలివేషన్ వచ్చింది. అంటే ఏంటంటే హై హై వచ్చిందండి మనకి, గూస్ బంప్స్ అని అంటారు కదా, that is the moment, sir. That is the moment that writing and music has created for that. So this is what I'm believing in personally. And
Court వచ్చిన తర్వాత ఇప్పుడు sarangapani jathakam వస్తున్నదంటే రెండు two films are two poles apart. కంప్లీట్గా serious drama, court room drama, and ఒక అఫెన్స్, ఒక క్రైమ్ అన్నీ దానిలో ఉన్నాయి. ఇది sarangapani jathakam అనేది కంప్లీట్గా hilarious comedy. Though there is మీరందరూ చెప్పినట్టుగా ఏదో క్రైమ్ కామెడీ అని అంటున్నారు.
అంటున్నాం. అవును.
అది ఇప్పుడు మిమ్మల్ని ఇంత ఆబాల గోపాలం అంటామే, ఆబాల గోపాలం చూశారు కోర్టుని, and they have witnessed you, they enjoyed you, they have received you, they patronized you rather.
Yes.
Right. ఇప్పుడు ఈ సినిమా ఇమీడియట్గా కోర్టు తర్వాత వెళ్తున్న ఈ సినిమా అసలు ఆడియన్స్ని ఎట్లా ఇంప్రెస్ చేస్తుంది మీ క్యారెక్టర్ ద్వారా? దానిలో అంటే మీరు అన్నట్టుగా కత్తే పట్టుకోక్కర్లేదు హీరో
యా, అదే. సో ఇన్ టర్మ్స్ ఆఫ్ ఏంటంటే మనం బేసికలీ వీళ్ళది మన మోహన్ గారి కామెడీ మనం చూస్తున్నాం. అంటే కామెడీ ఫిల్మ్స్ ఫర్ ఎగ్జాంపుల్ అష్టాచమ్మ కానీ, సమ్మోహనం కానీ, అమ్మి తుమ్మి కానీ, అలాగే వారు తీసిన వేరే మాయాబజార్ ఇట్లాంటి సినిమాల్లో వారిది ఒక వారి విట్ అండి. నేను అనేది ఏంటంటే విట్, పదప్రయోగం అంటే భాషని పూర్తిగా ఒక కొత్త తరహాలో.
విట్. కరెక్ట్.
ఇప్పుడు త్రివిక్రమ్ గారికి ఎలా అయితే వారి మార్క్ ఏదైతే ఉందో, Trivikram brand mark of writing ఏదైతే ఉందో, అలాగే ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారిది కూడా ఒక బ్రాండ్ ఆఫ్ రైటింగ్. వారికి సాహిత్యం పట్ల ఉన్న మక్కువ, సాహిత్యం మీద ఉన్న పట్టు, దాన్ని మనం పూర్తిగా మనం వారి సినిమాల్లో వారి రచనలో మనం తరచూ చూస్తుంటాం. అలాంటి కోవకు చెందిన మరో చిత్రం ఇది, అంటే మన sarangapani jathakam. అండ్ ఈ సినిమా ఎలాగ ఇంప్రెస్ చేస్తుంది అంటే ఇప్పుడు చాలామంది తెలుగు రాష్ట్రాల్లో నాకంటే నా ప్రత్యేకంగా ఏంటంటే ఇప్పుడు జాతిరత్నాలు కానీ లేకపోతే సేవ్ the tigers కానీ clean comedy is always appreciated sir. కాస్త టైం పడుతుందేమో కానీ ఒక నిజాయితీగా తీసిన ఏ క్లీన్ కామెడీ అయినా it always work అనేది మా నమ్మకం. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఏంటంటే అచ్చ తెలుగులో, అచ్చ తెలుగు అంటే నేను not a puritan as a approach, but ఇట్లాంటి పదప్రయోగంతో చేస్తున్నవి అన్నీ ఏమవుతుంది అంటే విట్తో ప్లే చేసే కామెడీ కాస్త తక్కువ ఉందని నా నమ్మకం. ఇది మళ్ళీ ఇదొక ఈ విట్తో ప్లే చేసే ఈ స్క్రీన్ రైటింగ్ కానీ ఈ డైలాగ్ రైటింగ్ కానీ జనాలు కొత్తగా అనిపిస్తుందని నాకు. అంటే ఇంతకుముందు రాలేదంటే వచ్చింది, కాస్త తగ్గింది.
ఈ మధ్య డార్మెంట్ అయిపోయింది కదా కంప్లీట్గా.
అట్లా కూడా అనుకోవచ్చు. లేకపోతే సో నేనేమన్నా అంటే కామెడీ టేకింగ్ డిఫరెంట్ టైప్స్.
ఎస్,
ఇప్పుడు ఒక జాతిరత్నాలు అంటే ఒక అనుదీప్ kind of style of writing వేరు, కళ్యాణ్ లాంటి స్టైల్ ఆఫ్ రైటింగ్ వేరు, అట్లాగే మోహన్ గారి స్టైల్ ఆఫ్ రైటింగ్ వేరు. సో ఈ రైటింగ్కి ఈ క్యారెక్టర్స్ బిల్డింగ్ని, ఈ క్యారెక్టర్ వరల్డ్ బిల్డింగ్ ఇది చాలా మెస్మరైజింగ్గా ఉంటుందని నా నమ్మకం. And comedies are very very well appreciated in theatre sir. ఇప్పుడు ఏంటంటే ఆ కమ్యూనిటీ ఫీలింగ్ ఆఫ్ వాచింగ్ ఏదైతే ఉందో, అంటే థియేటర్లోకి వెళ్ళంగానే ఏంటంటే సార్, ఆ డార్క్ స్క్రీన్లో మనము థియేటర్ అంతా నవ్వుతుంటే, ఆర్ థియేటర్ అంతా ఈలలేస్తుంటే వచ్చే ఆ ఎనర్జీ ప్రతి అంటే అలా రియాక్ట్ కాకపోయినా ఇంకొక పక్కనున్న వ్యక్తికి కాస్త ఏమంటారంటే ఇప్పుడు నాకు అది వేదమంత్రాల్లాగా అనిపిస్తుంది సార్. అంటే మన ప్రత్యేకంగా మనకు ఆ వేదం తెలియాల్సిన అవసరం ఉండకపోవచ్చు, కానీ వేద పండితులు ఆ రిధంలో ఆ గమకాలు చెప్తున్నప్పుడు వాడు నాస్తికుడైనా ఆస్తికుడైనా వాడికి ఏంటంటే వాడికి వింటుంటే ఒక తెలియని ఒక power you'll experience. That's kind of power that I want. లాఫ్టర్లో ఆ పవర్ ఉంటుంది. Community of people laughing together to jokes, that stand up కామెడీలో మనం ఏదైతే చూస్తాం అది I think the థియేటర్లో అది కనుక ఆర్గానిక్గా బయటకు వస్తే ఆ లాఫ్టర్ చాలా బాగుంటుంది sir. That is what I wanted to create with Sarangapani Jathakam, and that is what I wanted to give it to the audience. So they will love it అనేది నా ఉద్దేశం.